హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. మన వాళ్ళు ఖాళీగుండి ఏం చేయాలో తెలియకపోతే ఏదైనా వర్క్ చేసుకుంటే బెటర్ అని మనం ఎప్పటికప్పుడు సజెషన్ ఇస్తూనే ఉన్నాం. బట్ ఏంటంటే వాళ్ళు మారకుండా పని చేసే వాళ్ళని కూడా చెడగొట్టే విధంగా కొత్త కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త టెక్నాలజీలు వాడి మరీ క్రియేట్ చేస్తూ ఉన్నారన్నమాట. దీనికి సంబంధించి చాలామంది ఫౌండర్స్ అయితే అపోహల్లో పడడం జరుగుతుంది. ఎందుకని చెప్తున్నానంటే ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో మనం ఇంకా రిజిస్ట్రేషన్లు, కేవైసీ స్టేజ్లోనే కొన్ని రకాల ప్రాబ్లమ్స్, ఇబ్బందులు అన్నీ పడతా ఉన్నాం. చాలామంది ఇంకా కొంచెం ప్యానిక్గానే ఫీల్ అవుతున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది, ఎవరైతే 10 మంది యూజర్స్ని విక్టరీ విత్ యాష్లోకి తెచ్చుకోలేదో, వాళ్ళు కేవలం ఒక లింక్ మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, వాళ్ళకి ఎటువంటి టీం లేదో, అలాంటి వాళ్ళు మీకు రిజిస్ట్రేషన్లో కానీ కేవైసీలో కానీ ప్రాబ్లమ్స్తో ఒక 2-3 రోజులు ఆగండి. అప్పటికి కుదరకపోతే కొత్త లింక్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి, కేవైసీలు కూడా అవుతాయి. అయిన వాళ్ళకి కేవైసీలు స్మూత్గానే అవుతున్నాయండి, అవ్వల వాళ్ళకే ప్రాబ్లం అన్నమాట. ఓకే, ఇక్కడ వరకు మీకు కేవైసీలు హడావిడి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి గ్రూప్స్లో ఎక్కువగా వైరల్ అవుతున్న ఒక స్క్రీన్ షాట్ అండి. ఇక్కడ చూసినట్టయితే మీరు గమనించినట్టయితే ఓ కాయిన్స్ అనేది 3 లక్షల ఓ కాయిన్స్ పడినట్టుగా ఒక స్క్రీన్ షాట్ అనేది గ్రూపులో వైరల్ అవుతుందన్నమాట. నాకు తెలిసి ఇది ఫేక్ అని, బట్ నేను చెప్తే నమ్మే పరిస్థితుల్లో కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు. కాబట్టి కంపెనీ దగ్గర నుంచి ఎవరికైతే డైరెక్ట్గా గ్లోబల్ లీడర్ సంబంధించిన లింక్స్ వచ్చినాయో వాళ్ళకి నేను పర్సనల్గా పెడితే వాళ్ళు కూడా ఫేక్ అని చెప్పారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక ఓ కాయిన్ is equal to $1 అన్నమాట. ఓకేనండి, ఇక్కడ ఓ కాయిన్ is equal to $1 అంటే 3 లక్షల ఓ కాయిన్లు మనకి ఇండియన్ కరెన్సీలో లెక్కేసుకుంటే ప్రజెంట్ పర్ప్లెక్సిటీని అడిగినప్పుడు 90 రూపాయల ప్రైజ్ లెక్క చెప్పిందన్నమాట. 2,70,00,000 రూపాయలు వస్తున్నాయి అన్నట్టుగా వీళ్ళు చెప్పారు. ఓకేనండి, అంటే ఒక మనిషికే 2 కోట్లు 3 కోట్లు కంపెనీ ఎక్కడి నుంచి ఎత్తిస్తుందండి? ఇదంతా కూడా పక్కా ఫేక్ మాట. మీకు రెండో ఫోటోలో పెట్టాను చూసారా, $2,000 అనేది ఇది ఒరిజినల్ మాట. ఈ ఒరిజినల్కి ఫేక్కి మీరు ఈజీగా గమనించవచ్చు. లెటర్స్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. రెండోది వచ్చేసి ఓ కాయిన్స్ అనేది కూడా మీకు లెటర్స్ బాగా పెద్దగా అనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఓ కాయిన్ అనేది పెద్ద పెద్ద అక్షరాలతో అదొక రకంగా కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా, కాబట్టి ఒరిజినల్ దానికి ఫేక్ దానికి తేడా అనేది మీకు గమనించడానికి ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఒరిజినల్ ఫోటో పెట్టాను, ఫేక్ ఫోటో కూడా పెట్టా. ఓకేనా, ఇక్కడ $2,000 అని ఉన్నది ఒరిజినల్ అనమాట. ఎవరికైనా కనిపిస్తే, అంటే గతంలో ఎవరికైతే కంపెనీ సైడ్ నుంచి కమిషన్లు పడ్డాయి, అంటే కంపెనీ వేసింది కాదండి, ఎవరైతే టీములు చేసుకొని వాళ్ళ కింద ప్యాకేజీలు అయినాయో వాళ్ళకి వచ్చిన కమిషన్లు అన్నమాట ఇవి. ఓకేనా, అలాగే మీరు గమనించాల్సింది ఏంటంటే ఆల్రెడీ 2 years back withdraw పెట్టిన ఎవరికి కూడా కంపెనీ ఇంకా ఒక రూపాయి కూడా అమౌంట్ వేయలే ఇప్పుడు దాకా ప్రాక్టికల్గా.
ఆఖరికి నాకు కూడా 2 years plus అంటే దాదాపు 27 నుంచి 28 నెలలు కంప్లీట్ అయింది. అంటే సెప్టెంబర్లో మనం వేసాం కాబట్టి 27 to 28 నెలలు పూర్తయింది. ఇప్పుడు దాకా విత్డ్రా పెట్టిన వాళ్ళకే బ్యాంకులో కానివ్వండి, క్రిప్టో కరెన్సీ రూపంలో కానివ్వండి, కంపెనీ ఒక్క రూపాయి కూడా onpassive side నుంచి వేయలే. ఇక్కడేమో మన వాళ్ళు వ్యాలెట్లు గ్రీన్ అయిపోతున్నాయి, ఒక్కొక్కరికి 30 లక్షలు వస్తున్నాయి, 40 లక్షలు వస్తున్నాయి, ఏకంగా కోట్లు వస్తున్నాయని చెప్పి ఈ రకమైన విజ్ఞాన ప్రదర్శనలు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగానికి వాడాలన్నమాట. ఇలాంటి వాటికి వాడడం అనేది వేస్ట్ తప్ప ఒక్కరికి కూడా రూపాయికి పనిచేయదండి ఇది. ఓకేనా? కాబట్టి ఇలాంటి ఫేక్ ఆర్ట్లు మీరు నమ్మొద్దు. నమ్మినా సరే వేరే గ్రూపులో షేర్ చేయొద్దు. ఎందుకంటే రియల్ అని తెలిస్తే ఆటోమేటిక్గా అది అఫీషియల్కి వస్తుంది. ఎందుకంటే 3 కోట్లు ఒక మనిషికి పని అంటే మామూలు విషయం కాదు. 2,70,00,000 పని అంటే నార్మల్ విషయం కాదు. కానీ ఇవన్నీ కూడా ఫేక్ మాట. ఓకేనా? ఎక్కడా కూడా రియల్ కాదు. ఓకేనా? ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి నమ్మి ఇప్పటికీ కూడా ఇంకా మీరు ఎక్కువగా అదే ఊహల్లో ఉన్నట్టయితే మీరు ప్రాక్టికల్గా వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. కాబట్టి మీకు నచ్చిన పని మీరు చేసుకుంటూ ఉండమని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. అవకాశం కుదిరితే మీకు ఇంకా ఎక్కువ టైం ఉంటుంది. పార్ట్ టైం జాబ్స్ ఆల్రెడీ నిన్న మార్నింగ్ వీడియో చేసాము. అది కాక ఫ్రీ ఎర్నింగ్కి సంబంధించిన వీడియోలు కూడా చేస్తున్నాము. ఈ రకమైన వాటిలో చేసుకుంటే మీకు ఒక రూపాయి అనేది ఎక్స్ట్రా వస్తుంది. దీనివల్ల నష్టమేం లేదు. బట్ ఏంటంటే ఊహల్లో అతిగా ఊహించుకోవడం వల్ల నష్టపోవడం తప్ప లాభం లేదన్నమాట. అలాగే క్రిస్ జాన్సన్ సార్ కూడా మనకి ఎప్పుడు పెట్టిన ఆయన 3 వారాల తర్వాత నిన్న ఒక లైవ్ పెట్టాడు. ఆ లైవ్లో కూడా ఏం చెప్పారంటే, ఎప్పుడు నేను చెప్పేదేమాట. నేనేం చెప్తున్నాను, victorywithash అనేది ఎర్నింగ్ ప్లాట్ఫామ్ కాదు, అంటే డబ్బులు సంపాదించుకునే ప్లాట్ఫామ్ కాదు. ఇది కేవలం ఎర్నింగ్ కాదు, లెర్నింగ్. లెర్నింగ్ అంటే నేర్చుకునేది. ఏం నేర్పిస్తారు? బిజినెస్ ఏ రకంగా చేసుకోవాలా, బిజినెస్లో మనం ఏ రకంగా డెవలప్మెంట్ అవ్వాలా, బిజినెస్లో ఎటువంటి స్కిల్స్ నేర్చుకుంటే మనకి ఈజీగా బిజినెస్ ముందుకు తీసుకెళ్ళడం, ఇలాంటివి చెప్తారన్నమాట. ఇంకా దానికి సంబంధించిన ట్రైనింగ్ క్లాసులు కూడా పూర్తిగా స్టార్ట్ అవ్వాలి. ట్రైనింగ్ క్లాసులే కాదు, ముందు మనకు రిజిస్ట్రేషన్ స్టైట్ సరి అవ్వలేదు కదండి. ఎన్ని కంప్లైంట్స్ కూడా ఆయనకు కూడా గమనించారు కాబట్టి ఆయన కూడా లైవ్లకు రావట్లేదు. గతంలో ఏంటంటే అందరూ ఒకే మైండ్ సెట్లో ఉన్నాం కాబట్టి ప్రతిరోజు లైవ్ చేసేవాడు. ఇప్పుడు ఆయన కూడా అర్థమైంది, లైవ్లు చేసి టైం వేస్ట్ చేసుకోవడం కన్నా పని చేసుకోవడం బెటర్ అని ఆయన ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు నేనంటే తప్పక చేస్తున్నాను అంతే తప్ప ప్రాక్టికల్గా నాకు కూడా మీకు కూడా అవసరం లేదన్నమాట. ఓకేనా? కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పింది కూడా అదే, విక్టరీ విత్ యాష్లో అయితే ఎటువంటి అమౌంట్ కూడా రాదు. మరి దేంట్లో వస్తుందంటే విక్టరీ విత్ యాష్లో ముందు ఎలా అమౌంట్ వస్తుందని నేర్పిస్తారు, బిజినెస్ గురించి నేర్పిస్తారు. అలాగే ఫ్యూచర్లో మన విక్టరీ విత్ యాష్ కంపెనీ అనేది కొత్త కంపెనీ అనేది ఏం చేస్తారు అనేది కూడా చెప్తారు. అలాగే మనం అనుకున్న విధంగా ఒకవేళ ఏమైనా అవకాశం ఉంటే ఈ 10వ తారీఖు లోపు లేదా 10వ తారీఖు తర్వాత మన CEO గారి నుంచి, యాష్ గారి నుంచి ఒక మీటింగ్ అనేది అఫీషియల్గా ఉండే అవకాశం ఉంది. ఓకేనా? ఇక్కడ విషయం ఏంటంటే గూగుల్లో కానీ ఏటిలో సెర్చ్ చేసినా సరే యాష్ గారి మీద ఎక్కువగా నెగిటివిటీ ఉంది కానీ ఎక్కడా కూడా పాజిటివిటీ లేదన్నమాట. కాబట్టి ఆయన ఇప్పుడైనా సరే మనకి గతంలో లాగా హైప్ చేయకుండా, అంటే ఆయన కొంత హైప్ చేస్తే మన వాళ్ళు ఇంకా ఎక్కువ హైప్ చేస్తారు, అది తర్వాత విషయం. కానీ ఆయనే ముందు హైప్ చేయడం తగ్గించుకున్నారు అనుకోండి, మన వాళ్ళు హైప్ చేయడం తగ్గిస్తారు కదా. దానివల్ల మనం కుదుట పడడానికి, మన పనులు మనం చేసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. కాబట్టి హైప్ క్రియేషన్ లేకుండా ప్రశాంతంగా వెళ్ళి సక్సెస్ అవ్వాలనే మనం కోరుకుందాం. ఇంకా మనకి విత్డ్రాల్ రాలేదు, ఎటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ లేదు, అలాగే అసలు విక్టరీ విత్ యాష్ కాకుండా అసలు కొత్త బిజినెస్ పేరేంటో మనకు తెలియదు, అందులో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయో తెలియదు, అసలు ఆ బిజినెస్ మోడల్ ఏంటో కూడా మనకు తెలియదు అన్నమాట. ఓకేనా? ఇన్ని అనుమానాల మధ్యలో డబ్బులు వచ్చేసినాయి, డాలర్లు పడిపోయినాయి అని ఈ వాట్సాప్లో ఇలాంటి ఫోటోలు క్రియేట్ చేసి ఎవరైతే పెడుతున్నారో వాళ్ళని ఖచ్చితంగా మనం పట్టించుకోకపోవడం మంచిది. వాళ్ళని పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేమండి జీవితంలో, మనం అక్కడే స్టక్ అయిపోతాం అన్నమాట. ఇంకా ఈ ఊహల్లోనే ఈ ఫేక్ మెసేజ్లో ఉంటాం. గతంలో చాలా జరిగినాయి, మీరు అన్నీ గమనించే ఉంటారు. చాలామంది కూడా మనం చెప్పిన నిజాలను అబద్ధాలని చెప్పి పోర్ట్రేట్ చేశారు, బట్ అవి అబద్ధాలని అందరికీ తెలిసినమాట. ఓకేనా? కాబట్టి అర్థం చేసుకుని ప్రశాంతంగా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉందండి. ఈరోజు వీడియో అనేది సింపుల్గా ఎటువంటి ల్యాగ్ లేకుండా సింపుల్గా చేద్దాం అనుకుని ప్రశాంతంగా సండే కాబట్టి మీ ఫ్యామిలీతో ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ పడమాకండి. మళ్ళీ రేపు మార్నింగ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ వస్తే నేను చెప్తా. ఓకేనా? ప్రజెంట్ ఎల్సీ మెంబర్స్ నుంచి నేను క్రిస్ జాన్సన్ సార్ కూడా మెసేజ్ పెట్టాను, బట్ ఇంకా ఆయన చూడలేదు. బట్ ఆయనైనా సరే ఫేక్ అయినా చెప్తాడు. ఓకేనా? రియల్ అనేది అందరికీ తెలుస్తుందండి, ఫేక్ అనేది ఎవరికి తెలుస్తుంది? ఫేక్ అనేది ఎవరికైతే డబ్బులు వచ్చినాయో వాళ్ళు మాత్రం చెప్పగలరు కదా. ఓకేనా? కాబట్టి మనందరికీ ఫేక్ అని తెలిసినా ఒకసారి క్లారిఫికేషన్ ఇచ్చుకోవడం కోసం ఎల్సీ మెంబర్స్ని, ఆల్రెడీ గ్లోబల్ లీడర్స్ని ఫస్ట్ ఎవరికైతే 60 మందికి లింక్స్ వచ్చాయో వాళ్ళని నేను అడగడం జరుగుతుంది అన్నమాట. ఓకేనండి? ఎవరు టెన్షన్ పడద్దు, ప్రశాంతంగా ఉండండి, సండే ఎంజాయ్ చేయండి. Thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మార్నింగ్ మళ్ళీ కలుసుకుందాం. Thank you.